హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అండి. ఫుల్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను ఒకటే వీడియోలో మొత్తము. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఆల్రెడీ కొంచెం బ్లౌజులు వచ్చిన వాళ్ళైనా చూడొచ్చు, ఎందుకంటే ఈ పద్ధతిలో కనుక కటింగ్ నేర్చుకున్నారంటే మీరు ఇంకా టైలరింగ్లో పర్ఫెక్ట్ అయిపోతారనమాట. మీరు ఈ పద్ధతి నేర్చుకొని కంటిన్యూ చేశారంటే మీరు కస్టమర్స్ కూడా కుట్టగలుగుతారు ఈజీగా. ఎవరైనా నేర్చుకునేది దానికోసమే కదా, కస్టమర్స్ కుట్టి మనీ ఎర్న్ చేయొచ్చు అని చెప్పేసి చాలామంది మాత్రం చా కొంతమంది మాత్రం వాళ్ళ బ్లౌజులు వాళ్ళు కుట్టుకుంటే చాలని కూడా అనుకుంటారు. అట్లాంటి వాళ్ళు కూడా చూడండి, పర్వాలేదు. ఎందుకంటే నేర్చుకోవడం మనకి ఇంపార్టెంట్ అనమాట. మనం ఎర్న్ చేస్తున్నామా, మన బ్లౌజులో మనం కుట్టుకొని డబ్బులు మిగిలించుకుంటున్నామా అని కాకుండా నేర్చుకోవడం అనేది మనకి ఇంపార్టెంట్ కాబట్టి నేను ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి నేను చూపిస్తున్నాను. అయితే మనకు ఎప్పుడైనా సైజ్ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉన్న తీసుకోండి. మీరు ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళైనా సరే ఏదో ఇంట్లో ఉన్న పాత బ్లౌజ్ పట్టుకొని కట్ చేద్దాంలే అని అనుకోకండి. మీకు లేటెస్ట్గా ఇప్పుడు మీకు పర్ఫెక్ట్గా పట్టేది ఉంటుంది కదా, పర్ఫెక్ట్గా కుదిరింది ఆ బ్లౌజ్ తీసుకొని స్టార్ట్ చేయండి. ఎందుకంటే అక్కడ నేర్చుకోవడం స్టార్టింగ్ కాబట్టి మా బ్లౌజ్ అనేది కరెక్ట్గా లేకపోతే కూడా ప్రాబ్లం అవుతుందన్నమాట. ఇప్పుడు నేను ఈ చుట్టుకొలత అనేది కొలు కొలుస్తున్నాను చూసారా, నడుము చుట్టుకొలత అనేది ఈ విధంగా పట్టుకొని కొలవాలన్నమాట. మీరు చా ఇదివరకు వీడియోస్లలో చూసుంటే మీకు ఐడియా ఉంటుందన్నమాట. లేదంటే ఫస్ట్ టైం అయినా సరే ఈ విధంగా పట్టుకొని కొలవండి. ఇది ఎంత ఉంది మనకు థర్టీ టూ అండ్ హాఫ్ ఉందన్నమాట. థర్టీ టూ అండ్ హాఫ్ని మీరు ఇక్కడ రాసి చూసుకోవచ్చు, లేదు అంటే ఒక పేపర్ తీసుకొని రాసి చూసుకోవచ్చు అనమాట. ఒక పేపర్ పెన్ పట్టుకొని ఒక నోట్బుక్ పెట్టుకోండి. నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నోట్బుక్ పెట్టుకుంటే ఏంటంటే ఈజీగా మన పాయింట్స్ అనేవి గుర్తుంటాయి అనమాట. అయితే ఈ థర్టీ టూ పాయింట్ ఫైవ్ని నేను నాలుగు భాగాలుగా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఇప్పుడు బ్లౌజ్ చూసారు కదా, మనం కట్ చేసుకున్నది రెండు మడతలు వేసింది కదా, ఆ రెండు మడతలు వేసున్న దానికి మనము రెండు భాగాలు ప్లస్ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అది రెండు భాగాలు అనమాట. మొత్తం నాలుగు భాగాలు. ఆ విధంగా నేను మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాను. థర్టీ టూ పాయింట్ ఫైవ్ని నాలుగు భాగాలుగా చేసి ఎయిట్ పాయింట్ సంథింగ్ వస్తుందన్నమాట. ఎయిట్ పాయింట్ ఫైవ్ కంటే తక్కువే వస్తుంది కదా, దాన్ని నేను ఇట్లా మార్కింగ్ పెట్టుకున్నాను. ఒక వన్ ఇంచ్ ఏమో డాట్స్ కోసము, ఒక టూ ఇంచెస్ ఖర్చుల కోసం పెట్టుకున్నాను అనమాట. అయితే ఆ తర్వాత బ్లౌజ్ హైట్ని ఈ విధంగా కొలవండి. ఇలా మరి సాగే బ్లౌజ్ తీసుకోకండి, కొంచెం స్టిఫ్గా ఉన్నది మంచి కొత్తగా ఉన్న బ్లౌజ్ తీసుకోండి. సైజ్ బ్లౌజ్ ఎప్పుడైనా అట్లా తీసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఆ ఉన్న హైట్కి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి. మనకు బ్లౌజ్ ఎంత హైట్ అయితే వచ్చిందో ఒక ఫోర్టీన్ వస్తే ఒక వన్ ఇంచ్ అంటే ఫిఫ్టీన్ పెట్టుకోవచ్చు, ఫిఫ్టీన్ వస్తే సిక్స్టీన్, అట్లా ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఆ తర్వాత ఇక్కడ షోల్డరు ప్లస్ నెక్ అనమాట. షోల్డరు ప్లస్ నెక్ అయితే నేను ఒక ఫైవ్ ఇంచెస్ వరకు పెడుతున్నానండి. నార్మల్గా నార్మల్ సైజ్ బ్లౌజులకైతే ఈ సైజ్ సరిపోతుంది అనమాట. Five inches shoulder plus neck five inches తీసుకొని ఆ తర్వాత టూ ఇంచెస్ నెక్ కోసము, త్రీ ఇంచెస్ షోల్డర్ కోసం తీసి పెట్టుకోండి ఈ విధంగా.
ఆ తర్వాత నెక్ హైట్ అనమాట. నెక్ హైట్ అనేది ఈ విధంగా కొలవాలి. దీన్ని వీపు కప్పు అని కూడా అంటారనమాట. ఈ వీపు కప్పు అనేది ఈ విధంగా ఈ ప్లేస్లో వస్తుందన్నమాట. ఈ ప్లేస్లో అయితే ఆ ఉన్నదానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. కొంచెం కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే కుట్లు వేస్తాం కదా, ఆ క్లాత్ అనేది మనకు మైనస్ అయిపోతుంది కదా, దానికోసం అని చెప్పేసి ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట ఖచ్చితంగా. అయితే టూ ఇంచెస్ నెక్ ఉంది కదా, ఇక్కడ పెడుతున్నాను దాన్ని. దీన్ని ఈ విధంగా కలిపేసేయండి. ఇలా లైన్ గీసుకోండి. మీకు దగ్గర స్కేల్ ఉంటే ఇంకా బెటరు, స్కేల్ తోటి అయితే పర్ఫెక్ట్గా ఈజీగా వస్తుందన్నమాట. నేను స్కేల్ ఏం యూజ్ చేయను, నార్మల్గా నేను టేపే యూజ్ చేస్తాను అనమాట. అట్లా అలవాటు అయిపోయింది నాకు. తర్వాత నెక్ వెడల్పు అనేది రావడం కోసం ఒక వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఇట్లా ఎక్స్ట్రా తీసుకోండి. నేనైతే హాఫ్ ఇంచ్ కంటే ఎక్స్ట్రా ఎక్కువనే తీసుకున్నాను, వన్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను, ముప్పావు ఇంచ్ అట్లా తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా రౌండ్ అనేది తీసుకోండి. తీసుకుంటే ఏంటంటే మనకు నెక్ అనేది వెడల్పుగా వస్తుంది. ప్లస్ మన షోల్డర్ దగ్గర అలాగే ఉంచుతున్నాం కాబట్టి షోల్డర్ అనేది జారదనమాట. ఆ తర్వాత చంక హైట్ అనేది ఈ విధంగా తీసుకోండి. చంక హైట్ అనేది నార్మల్గా ఇలా చూసారు కదా, చంక వరకు ఇట్లా పట్టేసి తీసుకోవడమే, సింపుల్ పద్ధతి అనమాట. చంక హైట్ అనేది సిక్స్ ఇంచెస్ వచ్చింది నాకు. ఇలా సిక్స్ ఇంచెస్ పొడవు పెట్టేసేయండి. పొడవు పెట్టేసి ఇక్కడ మార్క్ పెట్టుకోండి ఇట్లా. అయితే మనము నడుం చుట్టుకొలత ఎంత ఉంది మనకి, దానికి ఒక రెండు ఇంచులు చెస్ట్ చుట్టుకొలత పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసి పెట్టేది చెస్ట్ చుట్టుకొలత అనమాట. అది చంక హైట్ కింద ఈ విధంగా రావాలన్నమాట. నడుం చుట్టుకొలతకి ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోండి. అది ఎయిట్ అండ్ హాఫ్ ఉంది కదా మనకి, ఇది ఒక టెన్ అండ్ హాఫ్ పెట్టుకోండి. ఆ తర్వాత ఖర్చు కోసం కొంచెం extra cloth, two inches extra cloth తీసుకోండి ఈ విధంగా. తర్వాత ఆన్ రౌండ్ అనేది ఇలా వన్ ఇంచ్ మూల నుంచి ఇట్లా గీసుకోండి. గీసుకున్న తర్వాత ఈ విధంగా దీన్ని షేప్ చేయండి. ఇలా షేప్ చేస్తే ఏంటంటే మనకు ఆన్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఈ విధంగా కట్ చేయండి. ఇక్కడ నుంచి కట్ చేయాలన్నమాట. నెక్ దగ్గర నుంచి ఎప్పుడైనా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అయితే మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక ఈ బ్యాక్ పార్ట్ ఇప్పుడు కట్ చేసాం కదా, ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ పెట్టండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ అన్నీ చూపిస్తాను ఈ వీడియోలో నేను. ఏ ఏ డౌట్ ఉన్నా నాకు మంచిగా మెసేజ్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను మీకు. మీకు ఇంకేమైనా వీడియోలు కావాలంటే కూడా నేను తప్పకుండా నేను చేసి పెడతానండి. ఈ విధంగా వచ్చిందనమాట. బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా వచ్చింది. మనం మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. మార్కర్ అనేది దొరుకుతుంది అనమాట. ఆ మార్కర్ అనేది కొనుక్కొచ్చుకొని మార్కింగ్ పెట్టేసుకోండి. ఏదో చాక్ పీస్ తోటి పెట్టాము అట్లా అనుకోకండి. చాక్ పీస్ తోటి ఏంటంటే దొడ్డుగా పడుతుంది అనమాట. ఈ మార్కర్ అయితే సన్నగా మనకు ఎంత అయితే కావాలో సైజు అంతే సైజు పడుతుంది అనమాట.
ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ అనేది చూసారు కదా, ఇటువైపు బ్యాక్ పార్ట్ అనేది అటు కొనకేసాం కదా, హ్యాండ్స్ అనేది ఇటు కొనకేయాలన్నమాట. వేసేసి ఇట్లా పెట్టుకొని నాలుగు మడతలు ఇట్లా వేసేసుకోండి. నేను వీడియోలో చూపించినట్టుగా నాలుగు మడతలు వేసేసుకోండి. ఇలా ఏమన్నా ఎక్కువలు తక్కువలు ఉంటే నీట్గా కట్ చేసేసుకోండి. ఉంటాయి ఎక్కువలు తక్కువలు కంపల్సరీ ఉంటాయి, ఎందుకంటే నానబెట్టి ఆరబెట్టాం కదా క్లాత్ని, కొంచెం కొనలు అనేది ఎక్కువ తక్కువ అవుతాయి అన్నమాట. ఆల్ మనము ఏం వాష్ చేయకుండా కుట్టే బ్లౌజ్ క్లాత్ అయితే కరెక్ట్గా ఉంటుందన్నమాట. కానీ కంపల్సరీ మనము వాష్ చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువలు అవుతుంది. ఐరన్ చేసినా కూడా అది లేబల్ కాదనమాట. అప్పుడు కొంచెం కొనలు అనేది కట్ చేసుకోండి నీట్గా ఇట్లా. అయితే ఇప్పుడు ఇది హ్యాండ్స్ అనమాట. ఇవి షార్ట్ హ్యాండ్స్ ఏను. ఈ షార్ట్ హ్యాండ్స్ ఈ విధంగా పట్టుకొని ఇట్లా పెట్టండి. ఎంత వచ్చింది అది మనకు సిక్స్ ఇంచెస్ వచ్చింది కదా, దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెడితే సరిపోతుంది అనమాట. అయితే నేను ఇప్పుడు కుట్టేది సన్న చీర బ్లౌజ్ అనమాట. దానికోసం అని చెప్పేసి నేను ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. సన్న చీర బ్లౌజ్కి హ్యాండ్స్కి కూడా హెమ్మింగ్ వస్తుంది కదా, దానికోసం అని చెప్పేసి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మనకు ఇదేమో నాకు సైజ్ బ్లౌజ్ ఏమో ఉల్టా వేసేది ఇచ్చారు, ప్యాచ్ వచ్చింది చూసారు కదా. కానీ బ్లౌజ్ ఇవ్వడం మాత్రం సన్న చీర బ్లౌజ్ ఇచ్చారనమాట. దానికోసం అని చెప్పేసి నేను కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాల్సి వస్తుంది అనమాట క్లాత్ అనేది. ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది అట్లా లైన్ గీయండి. లైన్ గీసిన తర్వాత ఇక్కడ త్రీ ఇంచెస్ అనేది ఇట్లా పెట్టుకోండి. పెట్టుకుంటే మనకు లోత్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా ఇలా వచ్చింది కదా, దీన్ని ఈ విధంగా ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా ఇట్లా డ్రా చేయండి. హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇంకా దీనికి ఎట్లాంటి కొలతలు అవసరం లేదు, ఎట్లాంటి మ్యాజిక్ అవసరం లేదు, ఎట్లాంటి ఫార్ములాస్ అవసరం లేదనమాట. ఈజీ పద్ధతి అది. తర్వాత ఈ విధంగా హ్యాండ్ లూజ్ అనేది పెట్టుకోండి. పెట్టేసుకొని ఇలా కలిపేసుకోండి. మనకు కొంచెం హ్యాండ్కి అతుకులు పడతాయి అన్నమాట, అది తర్వాత తీసుకోవచ్చు. ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందనమాట మనకి. ఈజీ పద్ధతిలో నేను చూపిస్తున్నానండి. పెద్ద కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎక్కువ మెలకలు అట్లా నెంబర్స్ అట్లా పెట్టేసి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయకుండా, ఎందుకంటే మనం చూపించేది ఆన్లైన్లో, అందులో కన్ఫ్యూజ్ ఎక్కువ చేస్తే వాళ్ళు ఇంకేం నేర్చుకుంటారు. అందుకోసం అని చెప్పేసి నేను ఈజీ పద్ధతిలో చూపిస్తున్నాను. ఇప్పుడు మీ నార్మల్గా ఒక బ్లౌజ్ ఎలా కుట్టొచ్చు అనేది నేను చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ లోత్ అనేది తీసుకుందాం. ఇప్పుడు అక్కడ వన్ అండ్ హాఫ్ మార్క్ పెట్టుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్ మార్క్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఉన్న క్లాత్లో మధ్యలో ఒక లైన్ గీసుకోండి. లైన్ గీసుకొని ఒక ముప్పావు ఇంచి ఇట్లా లైన్ గీసుకోండి. మళ్ళీ లోపలికి గీసుకొని ఈ విధంగా లోత్ అనేది తీసుకోండి. ఒక ముప్పావు ఇంచు కంపల్సరీ ఉండాలి, కొంచెమే తీసుకోవద్దు. మంచిగా ముప్పావు ఇంచు మంచిగా తీసుకుంటే లోత్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చంక కుట్టిన తర్వాత బ్లౌజ్ చంక దగ్గర ముడతలు రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. దానికి ఈ విధంగా మార్క్ అనేది పెట్టుకోండి.
ఇలా మార్క్ పెట్టుకున్నారు కదా. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయాయి. హ్యాండ్స్ ఎంత టూ మినిట్స్లో అయిపోయాయి అనమాట. దానికి ఒక పది పదిహేను నిమిషాల వీడియో అవసరం లేదు. టూ మినిట్స్లో హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది, చూసారు కదా. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది నేను ఇప్పుడు క్రాస్ కటింగే వేస్తున్నానండి. క్రాస్ అనేది మీరు ఏ పక్క వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనేది నేను వీడియో ఒక వీడియోలో చేసి చూపించాను. ఒకసారి చూడండి ఆ వీడియో, నా ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. కానీ నేను మాత్రం ఇటువైపే వేసుకుంటానండి. నేను ఇప్పుడు వేసాను కదా, అటువైపే వేసుకుంటాను. నాకైతే అదే పర్ఫెక్ట్ అనిపిస్తుంది, నా కస్టమర్స్కి కూడా అదే నచ్చుతుంది అనమాట. కాబట్టి నేను ఇదే వేస్తాను అనమాట. మరి చా సన్నగా ఉన్న వాళ్ళకైతే వేరే వైపు వేస్తాను, కానీ నార్మల్గా మనకు క్లాత్ అడ్జస్ట్ అవుతుంది ఎటు వేసినా అని అనుకునే వాళ్ళకి నేను ఏదో ఒక వైపు వేస్తాను. కానీ మన క్లాత్ మంచిగా అడ్జస్ట్ కావాలి, క్రాస్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మాత్రం ఇక్కడ ఈ పద్ధతిలో వేయండి. మీకు వీడియో చూస్తే అర్థమైపోతుంది నేను ఏ ప ఏ పక్కకి వేసానో. హ్యాండ్స్ కట్ చేసిన వైపు మన ఫ్రంట్ పార్ట్ది షోల్డర్ ఉండాలన్నమాట. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ది షోల్డరు హ్యాండ్స్ కట్ చేసిన వైపు ఉండాలి, బ్యాక్ పార్ట్ కట్ చేసిన వైపు కింది భాగం ఉండాలన్నమాట. మీకు వీడియోలో అర్థమవుతూ ఉంటుంది నేను ఏ పక్క వేసాను అనేది. తర్వాత దాన్ని ఈ విధంగా డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఒక నెక్ కోసం మాత్రమే సైజ్ బ్లౌజ్ అవసరము. లేదు నెక్ అందాజ పెట్టుకుంటాను నేను అంటే ఆ సైజ్ బ్లౌజ్ తోటి పనే లేదండి అసలు. ఈ విధంగా పెట్టేసుకోండి. నేనైతే సెవెన్ ఇంచెస్ పెడుతున్నాను నెక్ హైట్ అనేది. తనకు ఫిఫ్టీన్ ఇంచెస్ హైట్ ఉంది కదా బ్లౌజు, అందుకోసం అని చెప్పేసి నెక్ సెవెన్ ఇంచెస్ పెడుతున్నాను. అట్లా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఫోర్టీన్ ఇంచెస్ ఉన్న వాళ్ళు సిక్స్ అండ్ హాఫ్ అట్లా కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఈ విధంగా చంక హైట్ అనేది తీసుకోండి. చంక హైట్ మనకు బ్యాక్ పార్ట్ ఎంత వచ్చింది, సిక్స్ వచ్చింది కదా. ఆ సిక్స్ నుంచి ఇప్పుడు ఆన్ రౌండ్ గీసున్నాం కదా మనం ఆల్రెడీ, అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకోండి. ఇట్లా లోపలికి తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది వస్తుందన్నమాట మనకి. ఆ తర్వాత మనం ఇప్పుడు ఇంకా షేప్ పట్టీల దగ్గర క్లాత్ అనేది తీసుకుందాం. అటువైపు రెండు ఇంచులు ఇటువైపు రెండు ఇంచులు పెట్టుకోండి. కింద పెట్టేసుకొని లైన్ అనేది గీసేసుకోండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్టుగా లైన్ అనేది గీసేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ అటువైపు ఒక వన్ ఇంచ్ పెట్టుకోండి ఇట్లా ఎక్స్ట్రా. తర్వాత ఇటువైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. దేనికోసం అంటే ఇది షేప్ కోసం అనమాట, ఫ్రంట్ పార్ట్ షేప్ కోసము. ఆ తర్వాత షోల్డర్ మధ్యలో నుంచి ఇట్లా పెట్టండి టేపు. పెట్టేసి ఆ లైన్ ఉంది కదా, ఆ లైన్ కిందికి ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా మార్క్ పెట్టుకోండి. పెట్టుకొని దీన్ని దీన్ని ఈ మూడు పా మార్కింగ్లని కలపండి. ఇట్లా మూడు మార్కింగ్లు ఉన్నాయి కదా, అవి కలిపేసేయండి. ఇది నెక్ రౌండ్ ఇట్లా తీసుకోండి. తీసుకున్న తర్వాత మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేసినట్టే. తర్వాత కొంచెం మనం డాట్ వేస్తాం కాబట్టి అక్కడ డాట్ కోసం క్లాత్ వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది.
ఆ తర్వాత మనకి ఇక్కడ ఉక్సుల పట్టి కాజుల పట్టి దగ్గర హైట్ చూసుకోండి. హైట్ చూసుకొని ఏమైనా ఎక్కువ అనిపిస్తే కనుక కొంచెం తగ్గించుకోండి, లేదు అంటే నార్మల్గా ఉంచేసుకోండి అట్లనే. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మనం ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ అనేది పెట్టండి. సింపుల్ పద్ధతిలో నేను చూపించాను అనమాట. డాట్స్ అనేది మనము ఇంక తర్వాత చాలా వీడియోస్లలో చేసున్నాను. ఒకవేళ డౌట్ ఏమైనా ఉంటే డాట్స్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అని చూడండి, ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. చాలా వీడియోస్ ఉంటాయి, మొత్తం బ్లౌజ్ కటింగ్ బ్లౌజ్ స్టిచ్చింగే ఉంటుంది మన ఛానల్లో, ఇంకా వేరే ఏ వీడియోస్ ఉండవు అనమాట. ఆ విధంగా చేసేసుకోండి, కటింగ్ చేసేసుకొని చూసుకోండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే మనకి ఈజీ పద్ధతిలో కట్ అయిపోయింది. క్రాస్ అనేది పర్ఫెక్ట్గా వేసుకోవడం ఇంపార్టెంట్ అనమాట. ఆ తర్వాత డాట్స్ స్టిచ్చింగ్ కూడా ఇంపార్టెంట్ అనమాట. డాట్స్ స్టిచ్చింగ్ కూడా మంచి పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. నార్మల్గా ఎలా పడితే అలా కుట్టకుండా కొంచెం మంచి షార్ప్గా డాట్స్ అనేవి స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా చేసేసుకోండి, మీకు మంచిగా కుదురుతుంది అనమాట. ఫస్ట్ బ్లౌజ్కి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా నీట్గా కుదురుతుంది. తర్వాత షేప్ పట్టీలు అనేవి చూపిస్తాను చూడండి. నేను బ్లౌజ్ మొత్తం చూపిస్తున్నాను అనమాట ఈ వీడియోలో, అందుకే ప్రతి ఒక్క ఐటెం రావాలి కదా, అందుకోసం అని చెప్పేసి. కొంతమంది చాలామంది అడుగుతున్నారు sisters, blouse cutting and stitching ఒకటే వీడియోలో చూపించండి అక్క అని అడుగుతున్నారు. కానీ అలా వీలు కాదండి, చాలా లెంత్ అయిపోతుంది వీడియో, గంట గంటన్నర పడుతుంది. అంతసేపు ఎవరు చూస్తారండి అంత ఓపికతోటి. అయితే షేప్ పట్టీలు అనేవి ఈ విధంగా ఇటువైపు మూడున్నర పెట్టుకోండి, అటువైపు త్రీ ఇంచెస్ పెట్టుకోండి. పెట్టుకొని ఈ విధంగా లైన్ అనేది కలిపేసేయండి. లూజ్ అనేది మన సైజ్ బ్లౌజ్ని బట్టి కొంచెం చూ చూసి తీసుకోండి. బ్లౌజ్ లూజు షేప్ పట్టి దగ్గర ఎంత వెడల్పు అయితే ఉంటుందో అంత చూసి తీసేసుకోండి. ఈ విధంగా షేప్ పట్టి అనేది ప్రిపేర్ చేసుకోండి. షేప్ పట్టి కూడా పర్ఫెక్ట్గా రావాలన్నమాట. షేప్ పట్టి కూడా ఎలా పడితే అలా కట్ చేయకుండా నీట్గా కట్ చేసేసుకోండి. ఈ విధంగా వచ్చేసింది కదా. తర్వాత ఇంకొక షేప్ పట్టి అనేది ఇక్కడ తీసుకోవచ్చు అనమాట మనము. అయితే ఈ విధంగా క్లాత్ అనేది సరిపోతే తీసుకోండి, లేకపోతే వేరే క్లాత్ అయినా తీసుకోవచ్చు. నాకైతే ఇక్కడ క్లాత్ సరిపోతుంది అనమాట, నేను దాన్ని అడ్జస్ట్ చేస్తున్నాను. ఈ విధంగా పెట్టేసుకొని తీసుకోండి. ఆ కింద మిగిలిన భాగం ఒకటి పావు ఇంచు వన్ ఇంచు అట్లా ఉంచాను కదా, అదేంటంటే మనకు వీప్ పట్టికి వేయడానికి సరిపోతుంది అనమాట ఆ క్లాత్. అట్లా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా మనకు ఒకటి వన్ ఇంచు అట్లా ఉంది కదా కింద క్లాత్ ఎక్స్ట్రాగా, అది మనకు వీప్ పట్టికి సరిపోతుంది అనమాట. పైపింగ్ చెయ్యం కాబట్టి వీప్ పట్టికి క్లాతే వేస్తాం కాబట్టి దానికోసం అని చెప్పేసి కూడా అన్నీ ఇంకా మనకి ఇచ్చిన మీటర్ బ్లౌజ్లోనే మీటరు నైంటీయో ఎంతో ఇస్తారు కదా, అందులోనే అన్నీ సెట్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా క్లాత్ వేస్ట్ చేయకుండా పర్ఫెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఎక్కడైనా కొంచెం క్లాత్ మనం ఎక్స్ట్రా కట్ చేసి ప్లా ప్లాన్ ప్రకారం చేయకపోయినా కూడా సైజ్ అనేది సరిపోదు అనమాట. మనము వాళ్ళ వాళ్ళు ఇచ్చిన క్లాత్ మనం కొనుక్కున్నదైనా మనదైనా మళ్ళీ వేరే క్లాత్ వెతకాల్సి వస్తుంది అనమాట. అందుకే అలా కాకుండా పర్ఫెక్ట్గా చేసుకోండి. తర్వాత గల్లపట్టీలు గల్లపట్టీలు ఎప్పుడైనా క్రాస్ అనేది తీసుకోండి. ఎక్కడైనా సరే మీకు ఏ మూల దొరికినా సరే, చిన్న ముక్క దొరికినా సరే కానీ అది క్రాస్ ఉండాలి, కంపల్సరీ క్రాస్ ఉండాలి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చూసి తీసుకోండి. ఇది ఒకటి పావు ఇంచు వెడల్పు అట్లా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా ఇలా తీసి పెట్టుకోండి. మనకు ఎన్ని ముక్కలు అయితే పడతాయో మనకు అందాజ తెలిసిపోతుంది అనమాట ఒక్కసారి బ్లౌజ్ కుడితే కనుక. ఒకవేళ ఫస్ట్ టైం కట్ చేసుకునే వాళ్ళైతే ఓ రెండు ముక్కలు ఎక్స్ట్రాగా తీసుకోండి, నష్టం లేదు కదా. ఇలా ఒకవేళ మీకు సైజ్లో మనకి ఇచ్చిన క్లాత్లో మనకు అడ్జస్ట్ చేయలేకపోయినా కూడా మన దగ్గర ఏమైనా మ్యాచింగ్ క్లాత్ ఉన్నా కూడా పెట్టొచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఏంటంటే మళ్ళీ వాళ్ళు కస్టమర్స్ మ్యాచింగ్ లేదు అది ఇది అని అంటారు కాబట్టి మనకి ఇచ్చిన క్లాత్లోనే అడ్జస్ట్ చేయడం అనేది నేర్చుకోండి. ఇలా ఇలా వచ్చిందనమాట. మొత్తం బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు నేను మొత్తం బ్లౌజ్ వాళ్ళు ఇచ్చిన క్లాత్లోనే నేను కట్ చేశానండి. మంచి హెవీ సైజ్ బ్లౌజ్ అనమాట ఇది, చిన్న సైజ్ ఏం కాదు. మీటర్ క్లాత్ ఇచ్చారు, మీటర్లో నేను అడ్జస్ట్ చేసేసాను. ఇలా back part, front part, hands, shape పట్టీలు ఈ విధంగా కట్ చేసుకున్నాను. మిగతా పార్ట్స్ కూడా అన్నీ కట్ చేశాను అనమాట. నేను గల్ల పట్టీలు కానీ వీప్ పట్టీలు కానీ అన్నీ కట్ చేశాను. చేతులకి అతుకులు అన్నీ కట్ చేసి చూపించాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.